కాలకంఠి, దీనికి రెండు పాఠాంతరాలు ఉన్నాయి మనకి. కలకంఠి అని కూడా పాఠాంతరం ఉంది. నారాయణ భట్టు పాఠం, ఇంకా మరికొందరు పూర్వ పాఠములన్నీ కూడా కలకంఠి. వైద్యనాథ్ దీక్షితులకు మహానుభావుడు, భాస్కరరాయల తర్వాత కాలం వారే కానీ ఆయన పాఠం నారాయణ భట్టు పాఠమే అనుసరించారు. ఆయన మహానుభావుడు. ఆయన కలకంఠి అని తీసుకున్నారు. కలము అంటే అవ్యక్త మధురధ్వని. కల శబ్దానికి మనం అనేక మార్లు చెప్పుకున్నాం. కళ అంటే అవ్యక్త మధురధ్వని, కామ కళారూప దగ్గర ఈ విషయం అంతా చెప్పుకున్నాం. ఒకవేళ శ్రద్ధగా వినుంటే గుర్తుండుంటుంది. కనుక ఆ కళ అంటే అవ్యక్త మధురం, అవ్యక్తమైన మధురమైన ధ్వని అమ్మవారి యొక్క కంఠంలోంచి వస్తుందట. అందుకే అమ్మ కంఠసీమని ధ్యానిస్తేనే మన కంఠంకు బాగుంటుంది. ఎందుకంటే విశుద్ధి చక్రం చాలా ముఖ్యమండి, ప్రాణశక్తికి కేంద్రస్థానం విశుద్ధి. అందుకే ఎవరికైనా మహాకోపం వస్తే పేక నొక్కుతా అంటూ ఉంటారు, ఎందుకంటే అక్కడ ఉంది ప్రాణం, జీవుడి స్థానం అది. అలాగే శరీరంలో ఒక్కొక్క స్త్రీ ధ్యానిస్తూ ఉంటే మనకి మూలాధారం గణపతి అయితే, స్వాధిష్టానం బ్రహ్మదేవుడు, మణిపూరం విష్ణువు, అనాహతం రుద్రుడు, ఇది జీవుడి స్థానం అని చెప్తారు ఇక్కడ. ఇది ప్రాణస్థానం, జీవహంస చోటది, ఈ గూడు, ఇది చాలా ముఖ్యం. అందుకే విశుద్ధి చక్రం గురించి నిన్న మనం శాంతి చెప్పినప్పుడు నాసికు నుంచి 10 అంగుళాలు దిగిరారా అక్కడ కనబడుతుంది చెప్పుకున్నాం కదా. ఆ స్థితి అది కంఠస్థానం. ఇక్కడ ఉంటుంది అసలు శక్తి. కింద నుంచి తయారైన వచ్చినటువంటి అసలు సత్తువ ఇక్కడ నుంచి బయటకు వస్తుంది అండి. అందుకే చాలా ప్రధానం. అందుకే జ్ఞానేంద్రియములన్నీ తయారై ఉన్నటువంటి శిరస్సుకి కర్మేంద్రియములకి నడుము స్థానం. ఇక్కడ అటుకి ఇటుకి కర్మజ్ఞానముల కేంద్ర స్థానం అవుతుంది. ఈ స్థానం సామాన్యం కాదు విశుద్ధి చక్రం. అంతేకాదు, చక్కటి సంగీతం మొదలైన వాళ్ళు పాడేటటువంటి వాళ్ళు కానీ భగవద్భావనతో చేసి పవిత్రంగా త్యాగరాజుల వాళ్ళ చేయగలిగితే వాళ్ళు తొందరగా ఆజ్ఞావాదులను వెళ్ళగలుగుతండి. ఎందుకంటే వాళ్ళు విశుద్ధి చక్రాన్ని పవిత్రమైనటువంటి స్వరాలతో భగవద్భావనతో పునీతం చేసుకుంటున్నారు. అది గొప్ప విషయం. అలాగే వేద పఠనం మొదలైన చేసే వాళ్ళకు కూడా తేజస్సు అక్కడ విశుద్ధి చక్రం నుంచి దివ్యత్వం పలుకుతోంది. అది విశేషం. ఇవన్నీ చాలా లోతైనవి. అంతేకాదు, ఎప్పుడో ఒక పాట వినుంటాం మనం, ఎప్పుడో చిన్నప్పుడు. ఇప్పుడు ఎక్కడైనా కూర్చుంటే ఒక్కసారి గుర్తొస్తుంది, కానీ కొంచెం చూస్తే అది లోపల ప్లే అవుతున్నట్టే ఉంటుందండి. అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సహా లోపల వింటున్నట్టు అనిపిస్తుంది కదా. మన లోపల కూడా ఏదో డిస్క్ ఒకటి ఉందన్నమాట, రికార్డ్ చేసి పెట్టేసేది ఉంటాయి ఇవన్నీ. అలాంటి శబ్దాన్ని గ్రహించి భద్రపరిచే చోటు ఇదిటండి మనకి ఇక్కడ. చిన్న శిష్యం కాదు అక్కడ. అక్కడ అక్షరములు స్ఫుటీకృత, అక్కడి నుంచి లోపలంతా అస్పష్టంగా విత్తన దశ అంకుర దశలో వచ్చినవి స్ఫుటంగా విచ్చుకుంటే అక్కడ. అందుకే ఆ స్థానానికి చాలా ప్రధానమైనది. ఆ కారణం చేతనే మహానుభావుడు శ్రీహర్షుడు అమ్మవారిని ధ్యానం చేసి స్తుతించేటప్పుడు ఆ కంఠాన్ని వర్ణించుతూ చాలా గొప్ప భావన చేస్తాడు. ఆ భావన శ్రీనాథ మహాకవి ఏం తక్కువ లేకుండానే వర్ణించాడు. జయ జయ జనయిత్రి కళ్యాణ సంధాత్రి గాంధర్వ విద్యా కళాకంఠనాళాం త్రివేదీవళీం సార సాహిత్య సౌహిత్య నిర్వర్తిత ప్రోల్ల సదృప్తరంగాం అనేకాభిచార క్రియాహోమ ధూమావళీం అని వర్ణిస్తాడు. అమ్మవారి యొక్క శారదాదేవి యొక్క రూపాన్ని వర్ణిస్తూ, అమ్మా గాంధర్వ విద్యా కళాకంఠనాళాం, గాంధర్వ విద్య అంతా నీ కళాకంఠమమ్మ అన్నారు. అందుకే అమ్మ కంఠసీమని ధ్యానించితే విద్యలు లభిస్తాయి. అందుకే కలకంఠీం అనే మాట మనకి ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యానకేలి కలకంఠీం, అక్కడ కలకంఠి ఇక్కడ కలకంఠి. కనుక కలకంఠీ నామం స్వీకరిస్తే ఎన్ని భావాలు తీసుకోవచ్చు. అవ్యక్త మధురనాదం పలికేటువంటి ఆ కంఠసీమలో మూడు గీతలు కనబడుతున్నాయట. శంకరులు అంటారు, అమ్మా మూడు గీతలు ఏమిటమ్మా, నీ కంఠమంతా సంగీత విద్యను చెప్పడం కోసం సంగీతంలో ఉన్న షడ్జ మధ్యమ గాంధార గ్రామములు చెప్పడానికై ఆ మూడు గీతలు ఉన్నాయా అని వర్ణించారు శంకరులు. అంతేకాదు, మంగళసూత్రం ఆయన కట్టాడు, అది లోప కిందకుంది, కంఠం నుంచి వేలాడుతుంది. ఆ కట్టిన మంగళసూత్రంలో 9 చొప్పున 3 పేటలు చేసి కట్టారని ఆ 3 సంఖ్య చెప్పడం కోసం అక్కడ 3 చూపిస్తున్నావా అని వర్ణించారు. ఎన్ని విషయములు చూడండి ఇక్కడ. ఇది శంకరులు చేసిన ఒక రమ్యమైనటువంటి భావన. కానీ కలకంఠి అన్నప్పుడు ఇవన్నీ భావన చేసుకోవాల్సిందే. అటువంటి భవ్యమైన అమ్మ కలకంఠి. మరి కాలకంఠి అంటారండి, తప్పేం కాదుట. కాలకంఠి నామం కూడా స్వీకార్యమే. ఎందుకంటే ఈ సృష్టిలో ఒక చిత్రమైన వైఖరి ఉందండి. ఒక మహానుభావుడు ఉన్నాడంటే వాళ్ళు ఏదో ఒకటి ఎత్తి చూపించాలని ప్రయత్నం చేస్తారు. ఎంత సిద్ధపురుషుడైనా మానవుడిగా వచ్చాడు గనక వాడికి ఎక్కడో ఒక దగ్గర పొరపాటు ఉండి ఉండవచ్చుగాక, లేదా మనకు పొరపాటులా కనిపించవచ్చుగాక. రెండు జాగ్రత్తగా చూడాలి. ఇంకా అది చూసుకుని రాద్ధాంతం మొదలు పెడతారు ఒక్కొక్కడు. ఒక మహానుభావుడి గురించి చెప్తే వాడు గొప్ప సంగీత విద్వాంసుడండి అంటే విన్నామండి కానీ తాగుతాడు తెలుసా అని. వాడు తాగుతాడు, వీడెందుకు? అక్కడ చెప్తున్నది వాడు సంగీత విద్వాంసుడన్న విషయం, ఆ సంగీతం గురించి మాట్లాడు అంటే వాడు గొప్పతనాన్ని నువ్వు కాకుండా వాళ్ళు ఒక నెగిటివ్ చెప్పేసుకుంటే అందరూ అని అలాంటి వాళ్ళే అనుకుని తృప్తి పడిపోవడం అనమాట. ఇది ఒక సైకాలజీ, ఇది చాలా భయంకరం, ఇది లోకంలో ఉంటుంది. అందుకే ఎప్పుడు లోకం మెప్పు కోసం కానీ మనం కాలక్షేపం కాలం వ్యయం చేసామనుకోండి, అంతకంటే వేస్ట్ మరొకటి ఉండదు. ఈ లోకం మెప్పు చాలా భయంకరం. ఇవాళ ఆహో ఓహో అంటారు, రేపు పొద్దున్న ఇంకోలా అంటారు. లోకం ఎప్పుడు ఇంతవరకు లోకం అంతా మెచ్చుకున్న ఒక్క వ్యక్తిని చూపించండి. పోనీ అందరూ మెచ్చుకున్న వ్యక్తిని నిందించని వాళ్ళు ఉన్నారా? రామచంద్రమూర్తికే తప్పలేదు. శంకరులు దుర్వాసన ప్రతీకార దశకంలో ఇదే చెప్తాడు. అయ్యా కీర్తి గురించి ఎంత అసహ్యమో ఆలోచించాలంటే మహాత్ముల చరిత్ర చూసుకున్నారు. ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం, ఫలానా ఒక యతీశ్వరుడు మహాత్ముడు అంటే విన్నామండి, కానీ చిన్నప్పుడు గోళికాయలు తెలుసా అంటాడు. ఆ చిన్నప్పుడు గోళికాయలకి యతీశ్వరుడికి ఏమైనా సంబంధం ఉందా? ఇదొకటి. ఎవడైనా ఉన్నాడంటే ముందు నెగిటివ్ వెతకడం, ఇది బాగా తప్పండి. ఒక విధంగా ఒక మంచి పని చేసేవాడి వెనకాల చెడ్డ ఉండవచ్చు కాక, కానీ నీకు అనవసరం. నువ్వు మంచిని కీర్తించిన అలవాటు చేసుకో. ఇది చాలా, దీనికి అనసూయ అంటారు. అది చాలా ముఖ్య గుణం. దోషదర్శనం అసూయ. అందుకు నువ్వు ముందు అనసూయ స్థితికి ఎప్పుడైనా చేరితే, అంటే దోషములు చూడని స్థితికి నువ్వు చేరగలిగితే అప్పుడు నువ్వు త్రిగుణాతీత స్థితికి వెళతావయ్యా. నువ్వు ముందు అనసూయకు చేరితే తర్వాత అత్రి అవుతావు. అత్రి అనసూయ స్థితికి నువ్వు వెళ్ళగలిగితే పరమాత్మ నీకు దత్తుడైపోతాడు తెలుసుకో అన్నాడు ఇక్కడ. శ్రీ దత్తాత్రేయాయ నమః. ఇవాళ వచ్చాడు మొత్తానికి. అందుకే మళ్ళీ అనసూయాభావం కల్టివేట్ చేసుకోవాలి. మన మహామహా పండితులకు కూడా ఇది ఒక భయంకరమైన దోషం అండి.
వాళ్ళు చాలా జ్ఞానులు, మహాత్ములు, కానీ దోష పరిగ్రహణే. పండితుడు దోషజ్ఞుడిని పేరుంది కాదనం, కానీ అదే పని చేస్తే ఎలాగండి ఇక్కడ? అసలు గొప్పతనం ఉన్నా ఎప్రిషియేట్ చేయలేరు. అది చాలా భయంకరం. ఇది ప్రతివాడిలో ఏదో రూపంలో ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అవస్థ. అయితే ఈ అసూయ వల్ల మనం ఎవడి మీద అసూయపడ్డా వాడికి ఏం ప్రమాదం లేదుట. వాడికి కూడా ఇదివరకటి పూర్వ పుణ్యములు పాపములు ఏవో ఉంటాయట. ఈ నిందించే వాళ్ళ వల్ల ఆయనకి హ్యాపీట. వీడి పాపాలు ఏవో ఉంటాయో అవన్నీ ఖర్చు అయిపోతాయటండి. ఇదిగోసండి. అందుకే ఎవడైనా నిందించేవాడి దగ్గర సంతోషించాలి, వాళ్ళు కొన్ని పోయేనా అవని. ఇవన్నీ కూడా అది గొప్ప విషయం. అందుకే వీటికి అంటకుండా ఉండే స్వభావం ఎలా తెచ్చుకోవాలో చెప్తూ శంకరులు దుర్వాసన ప్రతీకార దశకంలో చెప్పారు. ఆ మహాత్ముని మాత్రం నిందించేవాళ్ళు లేరు, అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఉన్నారు, ఉంటూ ఉంటారు. ఆ మాటకొస్తే శివుణ్ణి నిందించేవాళ్ళు, విష్ణువుని నిందించేవాళ్ళు ఉంటారు. ఈ వీడికి శివుడు చేసిన అపకారము లేదు, విష్ణువు చేసిన ఉపకారము లేదు, అటు విష్ణువు చేసిన అపకారము లేదు, శివుడు చేసిన ఉపకారము అపకారము లేదు. మరి ఎందుకది? అదొక స్వభావం అంతే, అది దుస్వభావం. అందుకే అటువంటి స్వభావాన్ని మనం వదిలిపెట్టుకోవాలి, ఇది తెలుసుకోవాలి. అందుకే కొందరు ఇక్కడ బయలుదేరిపోయి మా భాస్కర్ రాయలు వామాచారం అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడానంటే మహాపాపం. మహాత్ముల గురించి ఏం అనరాదు, మనకి ఏం తెలుసు ఎవడాచారం ఏమిటో, వాళ్ళ తపస్సు ఏమిటో మనకు తెలుసా? భాస్కర్ రాయలు ఎంత గొప్పవారో ఇంకా ఇంకా సందర్భాల్లో తెలిస్తే, సూర్యభగవాన్ని పిలిచి ఇతను బాగు చేయని అడిగట్ట, ఇతని జాతకంలో లేదయ్యా నేనేం చేయను అన్నాడు. నువ్వు కానీ చెయ్యకపోతే నీకు పూజలు లేకుండా చేస్తాను జాగ్రత్త అన్నట్టండి. ఎంత శక్తో చూడండి అక్కడ, చిన్న విషయం కాదు. ఆ రహస్యాలు ఇంకా తర్వాత చేర్చుకుందాం. భాస్కర్ రాయల వారి యొక్క శక్తి విశేషం సామాన్యం కాదు. ఆ మహానుభావుడు భరివశ్య రహస్యం లాంటివి రచించిన మహాత్ముడు. సందర్భం బట్టి మొత్తానికి భాష్యకారులు అందరూ మహాత్ములే. అటు భాస్కర్ రాయలు, అంతకుముందు నారాయణ భట్టు, ఇంకా అందరు సిద్ధపురుషులు పుట్టారండి శ్రీ విద్యలో, ఇప్పటికీ ఉన్నారు అనేక మంది. అసలు గుంటూరు చేసుకున్న గొప్ప భాగ్యం ఏంటంటే శ్రీ విద్యలో పరాకోటికి చెందిన మహాత్ములు శ్రీ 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 కళ్యాణానంద భారతీ స్వామి వారు. వారి స్మరణ చేతన మనం ధన్యులమవుతాం. ఆయన కళ్యాణ శ్రీకళ అను అద్భుతమైన భాష్యాన్ని రచించారు. అన్నీ అమ్మవారి దయ వల్ల పఠించి గురువుల కృప వల్ల అర్థం చేసుకుని అమ్మ పాదాల దగ్గర కూర్చుని విలపిస్తే అక్కడొచ్చిన భావం ఏదో ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ మొత్తానికి ప్రతి మహాత్ముల భావాన్ని మథనం చేసుకుని నాకు సాధనగా చేసుకుని ఆ సాధనలో పొందిన అనుభవాన్ని, ఆనందాన్ని సహృదయులతో పంచుకుంటున్నాం. అదే ఇక్కడ జరుగుతున్నటువంటి పని. ఈ పంచుకోవడానికి 40 రోజులు ఒక చోట అవకాశం ఇచ్చారు జగద్గురువులు, అంతే, ఇంకేం లేదండి ఇక్కడ. మొత్తానికి కలకంఠి అనే మాటని కాలకంఠి అనే పాఠం కూడా ఉన్నది. అయితే మహానుభావులు ప్రమాణం లేకుండా చెప్తారా, భాస్కరాయల వారు ఊరికనే చెప్తారా అని చూస్తే కాలకంఠి అనే శబ్దానికి భాస్కరులు చెప్పిన అర్థం మొదటి నుంచి మన శివ భవాని అన్నప్పుడు శివుని యొక్క స్త్రీ శక్తిగా అమ్మవారిని చూపిస్తున్నప్పుడు అమ్మవారు కూడా కాలకంఠి, శివుడికి కాలకంఠుడు అని పేరు వచ్చిందంటే నల్లని కంఠంతో ఉన్నాడు నీలకంఠుడు, అందుకే అమ్మవారు కూడా కాలకంఠి అన్నారు. ఎందుకు శివుడిలోని అర్ధభాగం కదా ఆవిడ, కోరిక ఆయనకుంటే ఈయనకి ఈవిడికి ఆ లక్షణం ఉంటుంది కనుక కాలకంఠి అంటే శివునికి అభిన్నురాలు అని చెప్పడం దీనిలో ఉన్న భావం ఎంత అందంగా ఉందండి. అంతేకాదు కాలకంఠి అనే నామంతో పురాణంలో అమ్మవారి రూపం ఉంది ఆగమంలో చూడండి. ససజ్జ కాళీం కామారి కాలకంఠీం కపర్దినీం.
ఈ కపర్దిని నామం కూడా మనకు తర్వాత వస్తుంది. కాలకంఠీం కపర్దినీం కాళీం అన్నారు ఇక్కడ. దారుకాసురుడు రాక్షసుడు ఉన్నట్ట. ఇతడు దేవతలందరినీ పీడిస్తూ విహరిస్తూ ఉన్నప్పుడు దేవతలందరూ శివుడి వద్ద శరణు పెడితే ఆయన ఒక్కసారి కాళీదేవిని తలుచుకున్నట్ట. ఆ కాళీ ఆయన నుంచి వచ్చిందిటండి. చూడండి, అమ్మవారి నుంచి రావచ్చుగా, ఆయన నుంచి ఎందుకు వచ్చింది? ఆయనే అమ్మవారిని చెప్పడం. ఆ ససర్జ కాళీం, అక్కడి నుంచి కాళీ వచ్చిందట. ఆ వచ్చిన కాళీ కాలకంఠీ కపర్దిని, ఆవిడ పేరు కాలకంఠి. దారుకాసురుడనే రాక్షసుని సంహరించడానికి కాళీదేవి కాలకంఠి కపర్దిని అనే నామంతో వచ్చింది. అందుకే ఆ రూపంతో వచ్చింది కనుక కాలకంఠి అన్నారు. ఇప్పటికీ కాలకంఠి అనే దేవత ఉన్న క్షేత్రం ఉందిట. అది కాలంజరం అనే క్షేత్రంలో అమ్మవారు కాలకంఠి అనే పేరుతో ఉన్నారు. అలా శక్తిపీఠాల్లో ఎక్కడ కాలకంఠి ఉన్నదో చూపించి పురాణంలో ఎక్కడుందో చూపించాడంటే ఆ మహానుభావుడు దృష్టే దృష్టి అండి. భాస్కరాయల వారు ఉపాసనా బలం ఉంటే కానీ ఇవన్నీ దర్శించలేరు.